ఉత్తరాంధ్ర టీడీపీ కీలక నేత, మాజీ మంత్రి, ఏ నియోజకవర్గమైనా ఏ పార్టీ అయినా విజయం తనదే అంటూ కూడా దూసుకుపోతూ ఉంటారు. ప్రస్తుతం గంటా శ్రీనివాసరావు మన మధ్యలో ఉన్నారు. సార్ నమస్తే. సార్, భీమిలి నియోజకవర్గంలో ఎలా ఉండబోతున్న పరిస్థితి?
భీమిలి బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలా ఉండేది అంటే మంచి కంఫర్టబుల్ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. భీమిలి ఎలాగైతే స్టేట్ లోనే బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ, రేపు మెజార్టీ కూడా హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతాం.
సార్, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా విజయం మీద అంటూ కూడా తీసుకుని వెళ్తారు, ఎలా ఉంటుంది ఇప్పుడు? ఎందుకు సార్ అంత విజయం ఉంటుంది ఇప్పుడు కూడా?
ఎందుకంటే ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఉంటాం. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు డెవలప్మెంట్ అవన్నీ చేస్తాం. అందుకే వాళ్ళు అంత ఆదరిస్తా ఉన్నారు.
సార్, ఎంతో మందిని రాజకీయ భవిష్యత్తు ఇచ్చి మీరు ముందుకు తీసుకుని వచ్చారు. దాంట్లో ఒక భాగంగా అవంతి శ్రీనివాసరావు మీ శిష్యుడు గారు, ఈరోజు ఆయనతో మీకు ముఖాముఖి పోటీ ఉండబోతుంది. ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు అక్కడ అవతల క్యాండిడేట్ ఎవరు అనేది నేను ఆలోచించను. నేనున్న పార్టీ తరఫున ఆ పార్టీ ఫిలాసఫీ ఏంటి, ఏం సిద్ధాంతాలు తీసుకుంటుంది, రేపు డెవలప్మెంట్ ఎలా చేయాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఇష్యూస్ ఉన్నాయి వాటి మీద దృష్టి పెడితే తప్ప అవతల క్యాండిడేట్ ఎవరు, వాళ్ళ ఇదేంటని ఎప్పుడు ఆలోచించను.
సార్, గతంలో మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా పనిచేసిన పరిస్థితి కనబడుతుంది. నేడు విద్యాలయాల్లో కానీ కాలేజీల్లో కానీ కొన్ని అత్యాచారాలు కానీ ఆత్మహత్యలు కానీ యథేచ్ఛగా కూడా పెరిగిన పరిస్థితి కనబడుతుంది. దీనిపై మీరు ఉక్కుపాదం మోపే అవకాశం ఉంటుందా?
తప్పకుండా మీరు చెప్పింది చాలా శోచనీయం. అది ఎడ్యుకేషన్స్ అనేది ఈరోజు మోడర్న్ టెంపుల్స్ అవి, అటువంటి చోట్ల ఇటువంటి అత్యాచారాలు జరగడం చాలా బాధాకరం. తప్పకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా కంట్రోల్ చేయాలి. వాటిని మళ్ళీ ఖచ్చితంగా మంచి మోరల్ వాల్యూస్ ఇచ్చే సెంటర్స్ గా డెవలప్ చేయాలి.
సార్, నాడు నేడులో భాగంగా అక్రమాలు జరిగాయంటూ కూడా మీరు లేవనెత్తిన టీడీపీ నుంచి కూడా అనేక ఆరోపణలు కనిపించి అసలు ఎంతవరకు జరిగిన అవకాశం ఉన్నదంటారు?
ఇప్పుడు వాళ్ళు చేసుకున్న పబ్లిసిటీ చూస్తా ఉంటే ఏదో అర్చితలో స్వర్గం చూపించారు, ఆకాశం నుంచి ఏదో బ్రహ్మాండం ఊడిపోయినట్టు చూపిస్తా ఉన్నారు. యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ అలా జరగలేదు. ఏదో కొన్ని చోట్ల అక్కడక్కడ చేస్తే దాన్ని మొత్తం ఏదో వాళ్ళ సృష్టిలాగా మాట్లాడుతున్నారు. దీన్ని గతంలో మేము hybrid annuity model HAM project తోటి గతంలో మనం స్టార్ట్ చేసినవన్నీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్లు కానీ మొత్తం కావాల్సిన మిగతా ఫెసిలిటీస్ అన్ని కూడా ఆ రోజు జోన్స్ వారీగా మార్చి మొత్తం అన్ని జోన్స్లో కూడా వర్క్ కూడా స్టార్ట్ చేసాం. ప్రభుత్వం వచ్చిందో దాన్ని కంటిన్యూ చేసింది, దాని పేరు మార్చేద్దాం నాడు నేడు అని చెప్పి, అంతే తప్ప ఇది కొత్త వాళ్ళ ఐడియా కాదు, వాళ్ళ సృష్టి కాదు.
సో 99% హామీలు నెరవేర్చాను, విశాఖ నుంచి గెలిచి పరిపాలన చేస్తానంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న.
అది దశాబ్దం బెస్ట్ జోక్. అది ఆయన 99.9% హామీలు విఫలం చెందారు. మీకు ఉదాహరణ మద్యపాన నిషేధం లాంటి ఈరోజు పూర్తిగా అసలు దాన్ని టచ్ చేయకుండా ఆయన ఏ విధంగా అలా హామీలు అమలు చేశారని చెప్పేదానికి ఒక నైతిక హక్కు కూడా లేదు ఆయనకి. అందుకే ఆయనకి ఓట్లు అడిగారు అర్హత కూడా లేదని చెప్తా ఉన్నాను. ఆయన ఏ హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదు. జాబ్ క్యాలెండర్ చెప్పాడు, అలాగే డిఎస్సీ చెప్పాడు, అలాగే ఈ అమ్మఒడి మొత్తానికి ఇస్తా అని చెప్పి ఒక్కరికే ఇస్తా ఉన్నారు.
పెన్షన్స్ 3000 చెప్పి దాన్ని ఇవ్వడానికి 5,000 తీసుకున్నాడు. ఇలా ప్రతి హామీలో కూడా ఏదో పేచో మెలకు ఉంది తప్ప ఏ హామీ కూడా ఆయన పూర్తిగా అమలు చేయలేదు. మద్యపాన నిషేధం లాంటివి అయితే అసలు టచ్ కూడా చేయాలి.
సార్, గాజువాక స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కన్నా నేనే ఆపాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, కానీ దానికోసం మొట్టమొదటిగా రాజీనామా చేసింది మీరే. దీన్ని ఎలా చూడాలంటారు?
గాజువాక స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వేరే పక్క రాష్ట్రాల్లో అక్కడ వాళ్ళ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తా ఉంటే అక్కడ ముఖ్యమంత్రి వచ్చి నిలబడి మాట్లాడాడు. ఎవరు వస్తారో రండి, ప్లాంట్ ఎలా ఎవరు తీసుకుంటారో నేను చూస్తానని చెప్పారు. కనీసం ఇక్కడ అన్ని రోజులుగా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తూ పోరాటం చేస్తుంటే పోరాట కమిటీ కనీసం వాళ్ళకి మద్దతుగా ఆ శిబిరం కూడా విజిట్ చేయాలి. వాళ్ళు 10 సార్లు అఖిలపక్షం మేము కలవాలి కలవాలని అడిగితే ఎయిర్పోర్ట్ దగ్గర వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి 5 నిమిషాల్లో మొక్కుబడిగా వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయాడు. అలాగే ముందు ప్రధానమంత్రి చేస్తాడా చేయడా సెకండరీ, ఒక state delegation, all party delegation తీసుకొని ఆ స్టీల్ ప్లాంట్ ఇంపార్టెన్స్ ఏంటి, ఏం చేయాలి అని ప్రధానమంత్రికి కనీసం చెప్పే ప్రయత్నం కూడా చేసే దమ్ము ధైర్యం ఈ ముఖ్యమంత్రికి లేదు. అటువంటి ఆయన నేను ఆపేసాను ఇది నేను చెప్తే ప్రజలు నవ్వుతున్నారు. కనీసం దాని మీద ఎప్పుడు ఒక్క మాట కూడా ప్రధానమంత్రి గారితో మాట్లాడిన పాపాన పోలేదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఆయన కేసుల గురించో లేకపోతే ఆయన వ్యక్తిగత సమస్యల గురించి మాట్లాడుకోవాలి తప్ప స్టేట్ డెవలప్మెంట్ ప్రత్యేక హోదా కానీ, లేకపోతే రైల్వే జోన్ కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ కానీ ఇటువంటి అంశాల జోలికి వెళ్ళే సాహసం ఆయన చేయడు.
సార్, బీజేపీ గవర్నమెంట్ అంటుంది విశాఖ రైల్వే జోన్ కోసం ప్రభుత్వం అయితే భూములు ఇవ్వలేదు అంటుంది, కానీ సీఎం ఏమంటున్నారంటే మేము ప్రభుత్వంకి భూములు ఇచ్చాము, వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
ఇప్పుడు అధికారులకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు స్పష్టంగా చెప్పారు. దానికి ఏదో మేము భూమి ఇచ్చామంటే ఇచ్చుంటే అసలు వాళ్ళు ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ కేవలం ఏంటంటే వాళ్ళు ప్రాపర్ టైంలో వాళ్ళు రెస్పాండ్ కాక వాళ్ళు ఓకే చేస్తామన్నా కూడా వీళ్ళు రెస్పాండ్ కాలేదు కాబట్టి ఇవన్నీ పనులు కావట్లేదు.
సార్, ఆఖరిగా ఒక క్వశ్చన్ మా aadhan ప్రేక్షకులు అందరికీ మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ నియోజకవర్గంలో ఎందుకు గెలుస్తారు? గంటా మార్క్ రాజకీయం అంటూ ఒక స్లాగ్ అనేది అయితే వచ్చింది, ఏంటది?
ఏం లేదు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయటమే నా విజయ రహస్యం. అంతేకాకుండా నాకు ఎలక్షనీరింగ్ టీం ఉంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి చక్కటి ఎలక్షన్ చేస్తారు. దాంతో ప్రజలు కూడా మనం వస్తే ఒక అభివృద్ధి జరుగుతుంది, మాకు ఒక నాయకత్వం ఉంటుందనే భరోసాతో వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు. అందువల్ల గెలుస్తూ ఉన్నారు.
ఎప్పుడు కూడా అంటే ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని కూడా మీరు ఎక్కువగా పరిగణన తీసుకుంటారు అంటూ కూడా ఒక నానుడి కనబడుతుంది. దీన్ని ఎలా చూడాలంటారు?
అదేం లేదు, అది మనకి కింద సెకండ్ గ్రేడ్ లైన్ లీడర్షిప్ స్ట్రాంగ్గా ఉంటే మనకి కంఫర్ట్ ఉంటుంది. వాళ్ళు కింద నాయకత్వం బలంగా ఉంటే మనకు అడ్వాంటేజ్ అవుతుంది, నాకు ఈజీ అవుతుంది ఎలక్షన్. ఎక్కడికక్కడ మండల లెవెల్, వార్డ్ లెవెల్ నాయకుల్ని బలోపేతం చేస్తే మనకి అది అడిషనల్ స్ట్రెంత్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా స్థానిక లీడర్షిప్ని స్ట్రెంత్ చేస్తాం, వాళ్ళని బలోపేతం చేసి వాళ్ళతో ఎలక్షన్ చేస్తాం అంతే.
ఇప్పుడు మీకు అగెనిస్ట్ గా కొంతమంది గంటా వల్ల మేము రాజకీయ భవిష్యత్తు పోగొట్టుకున్నామంటూ ఆరోపిస్తున్నారు మీ మీద, దీన్ని ఎలా చూడాలంటారు?
నాకు తెలిసి నేను ఎవరికి భవిష్యత్తు పాడు చేయలేదు. వీళ్ళంత వరకు కొంతమందికి అవకాశాలు కల్పించాను తప్ప అవన్నీ వాళ్ళ ఆరోపణలు. అయినా కూడా నేను అంటూ ఇప్పుడు దాకా నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ రోజు వ్యక్తిగతంగానో లేకపోతే ఇంకొకరినో ఇంకొకటి విమర్శలకి ప్రతి విమర్శలు చేయటం ఇట్లా ఎప్పుడు నాకు అలవాటు లేదు. నాకంటూ ఒక స్టైల్ ఉంది. నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్ పాలసీలు మనం వస్తే ఏం డెవలప్మెంట్ చేస్తాం, ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయింది, ఇటువంటి మాట్లాడటం తప్ప వ్యక్తిగతంగా వాళ్ళే అన్నారని వాళ్ళకి రిప్లై ఇచ్చి నా స్థాయి ఎప్పుడు కూడా నేను తగ్గించుకోను.
సార్, చిరంజీవి గారికి మీకున్న సన్నిహిత్యం ఏంటి?
It's a family relation.
Sir, May 11 polling, June 4 రిజల్ట్తో మరొకసారి మీ ముందుకు వస్తాం. Sir, thank you.
Thank you.